ఇట్లా వయసుని బట్టి కదా.
ఏదైతే మా అన్నగారు దివంగత నేత ప్రజల గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయేటట్టుగా అందరి వాడిగా మరి ఎమ్మెల్యేగా చేసి మరి అందరూ కూడా ఏదో ఆదరిస్తున్నప్పుడే మరి చిన్న వయసులోనే మరి చనిపోవటం, ఈ రోజున మళ్ళీ మా గుండెల్లో బతికించుకోవడానికి మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి నన్ను మళ్ళీ ఈ స్థాయికి తీసుకొచ్చిన కార్యకర్తలు కానీ అభిమానులకు కానీ మరి వాళ్ళు ఎప్పుడు కూడా బుజ్జి గారిని మర్చిపోకూడదన్న ఉద్దేశంతో మరి ఆయన కాంస్య విగ్రహాన్ని ఏదైతే జెడ్పీ సెంటర్లో ఆయన రంగా గారి మీద ఉన్న అభిమానంతో ఆ రోజుల్లో మరి రంగా గారి విగ్రహం అక్కడ ఏదైతే పెట్టించారో మరి అక్కడే రంగా గారి విగ్రహం పక్కన మరి ఫ్లాష్ టీం వారు మేము మా ఆధ్వర్యంలో చేస్తాం మాకున్న స్నేహానికి అని చెప్పి ఫ్లాష్ టీం సీను గారు చెప్పడంతో మరి ఈ కార్యక్రమ బాధ్యతలన్నీ కూడా వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మరి మనందరం కూడా ఏదైతే బుజ్జన్న గుండెల్లో పెట్టుకోవడమే కాదు, బుజ్జన్న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ కూడా సాయి శక్తుల మరి వీళ్ళందరూ చేసి అందరినీ కూడా, ఎందుకంటే అక్కడ ఏదైతే వేదిక చిన్నది కాబట్టి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేని జిల్లాలో ఉన్న మంత్రులందరినీ కూడా పిలవడం జరిగింది. 26వ తారీఖు ఉదయం 11 గంటలకే మరి కాంస్య విగ్రహాన్ని మరి నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో అక్కడ విగ్రహావిష్కరణ జరగడం జరుగుద్ది. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ మరి బుజ్జన్న గుండెల్లో ఎప్పుడు మన గుండెల్లో ఎలాగుంటాడో అందరి వాడిగా ఏ విధంగా అయితే చేశాడో మరి బుజ్జన్న రుణం తీర్చుకునే రోజు మరి అది కాబట్టి మీరు అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జోహార్ మాజీ ఎమ్మెల్యే బడేటి బుచ్చన్న, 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 జోహార్ మాజీ ఎమ్మెల్యే.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి చంటన్న నాయకత్వం.
చేస్తాం. ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ఉద్దేశించి శాసనసభ్యులు వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం. నాయకత్వం వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి. దివంగత నేత మాజీ శాసనసభ్యులు వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, నాయకత్వం.
జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న.
వద్దని చెప్పినప్పుడు.
హలో.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.